హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను pav bhaji చేశానండి. సింపుల్ రెసిపీ అనమాట. రెండు క్యారెట్, మూడు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిర్చి, రెండు క్యాప్సికమ్, ఒక టమాటో, రెండు బంగాళదుంపలు అనమాట. ముందుగా కళాయి స్టవ్ అంటించుకొని కళాయి పెట్టుకున్నానండి. కొంచెం నెయ్యి వేసి ఇది వెన్న వేసుకున్నాను, నెయ్యి కాదు వెన్న వేసుకున్నాను. అండ్ కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకున్నాను. సారీ, వాయిస్ కొంచెం ఇదిగా ఉంటే ఏమనుకోవద్దు. ఈలోపు నేను ఆనియన్స్ అవన్నీ కట్ చేసి రెడీగా పెట్టుకున్నానండి. ఇది సింపుల్ రెసిపీ అనమాట. పిల్లలు ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కదా, ఏదో ఒకటి కావాలి అంటూ ఉంటారు. సో అందుకని చెప్పి మా పిల్లలు అయితే ఈ మధ్య ఏదో ఒకటి అడుగుతూనే ఉన్నారు, ఈవినింగ్ స్నాక్స్ డిఫరెంట్ డిఫరెంట్గా. సరే హోమ్ మేడ్ చేద్దామని చెప్పి నేను ట్రై చేశాను. చాలా మంచిగా కుదిరిందనమాట. మా ఇంట్లో వాళ్ళందరికీ నచ్చింది. ఇదిగోండి, కొంచెం ఆయిల్ అది వేడెక్కిన తర్వాత ఇంకా ఆనియన్స్ కూడా వేసేసాను సన్నగా కట్ చేసుకొని. మధ్య మధ్యలో కొంచెం కొంచెం వెన్న యాడ్ చేస్తూ ఉండాలండి, అప్పుడు ఇంకా టేస్ట్ మంచిగా వస్తుంది అనమాట. ఇంకా నేనైతే బ్రెడ్ అనేది అది బన్స్ ఉంటాయి కదా, అవి నేను బిగ్ బాస్కెట్ నుంచి లాస్ట్ టైం ఆర్డర్ పెట్టుకున్నాను. సో అయ్యే ఉన్నాయన్నమాట. అవి కూడా మీకు లాస్ట్ టైం నేను పా అదే బర్గర్ చేసినప్పుడు చూపించాను. సో అది ప్యాకెట్ చూపిస్తాను చూడండి. నేను two two different buns use చేశాను అనమాట. బర్గర్ అప్పుడు వేరు, ఈ బన్ వేరు అనమాట. ఇదిగోండి ఆనియన్స్ వేసుకున్నాను. ఆనియన్స్ కొంచెం బ్రౌనిష్గా కలర్ మారే వరకు ఉంచుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకుంటే బాగుంటుంది, తొందరగా మన కలర్ చేంజ్ అయిపోతుంది. పచ్చిమిర్చి ఇదిగోండి ఇలా సన్నగా తరుక్కోవాలి. ఒక ఫోర్ నాలుగు పచ్చిమిర్చి అయినా తీసుకోవాలండి, అప్పుడు కారం మంచిగా అనిపిస్తుంది అనమాట. ఈలోపు నేను క్యారెట్ను బంగాళదుంప పీల్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా ఆనియన్ అవి మగ్గిన తర్వాత ఇంకా క్యారెట్ బంగాళదుంప నేను కట్ చేసి యాడ్ చేసుకుంటున్నానండి. నేను కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నాను ఉల్లిపాయలు తొందరగా వేగడానికి. ఇదంతా యాక్చువల్లీ కుక్కర్లో చేయాలండి. కుక్కర్ నాది బ్లాక్ బ్లాక్ కలర్ది కాబట్టి అది సరిగ్గా కనిపించట్లేదు కెమెరాకి, అందుకని చెప్పి నేను కళాయిలో చేస్తున్నాను. తర్వాత దీన్ని అంతా నేను కుక్కర్లో షిఫ్ట్ చేస్తాను, అది కూడా చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఈలోపు బంగాళదుంప క్యారెట్ కడిగి ఇలా తరుక్కొని వేసేసుకున్నాను. ఇంకా క్యారెట్, క్యాప్సికము, టమాటా అన్నీ కొంచెం ఒక టూ టూ మినిట్స్ గ్యాప్ ఇచ్చి అన్నీ యాడ్ చేసేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇదిగోండి బంగాళదుంప ఇలా, ఎందుకంటే మనం ఆల్రెడీ కుక్కర్లో పెడతాం కాబట్టి కొంచెం పెద్ద ముక్కలు కట్ చేసినా ఏం కాదు. ఇదిగోండి క్యారెట్, ఇవన్నీ హోమ్ మేడ్ కాబట్టి మంచిదే కదా పిల్లలకి. సో అందుకని నేను చేశాను అనమాట. ఎందుకంటే క్యాప్సికమ్ కానీ క్యారెట్ కానీ అన్నీ మంచివే కదా.
ఇంకా బయట pav bhaji అంటే ఏం వేసి చేస్తారో కూడా మనకు తెలియదు. ఇంక మా వాళ్ళకైతే చాలా బాగా నచ్చింది, అసలు ఎంత మంచిగా అనిపించిందో నాకైతే కనుక. ఇంకోండి క్యాప్సికమ్ కూడా యాడ్ చేసాను. రెండు క్యాప్సికమ్ తీసుకున్నాను అండి, ఆల్రెడీ ఉన్నాయి, మళ్ళీ పాడైపోతాయని వేసేసాను. యాక్చువల్ ఒకటి వేసుకున్నా సరిపోతుంది, నేను టూ యాడ్ చేసుకున్నాను. దీనిలో మనం బీట్రూట్ అలాంటివి కూడా యాడ్ చేసుకోవచ్చండి, కూరగాయలు. ఓకేనా? బఠానీస్, గ్రీన్ బఠానీస్ అలాంటి ఏమైనా కర్రీస్ మన కూరగాయలు యాడ్ చేసుకోవచ్చు, వెజిటేబుల్స్. ఇదిగోండి టమాటా కూడా మీరు అబ్జర్వ్ చేస్తుంటే నేను ఏమీ వేపలేదు ఫుల్గా, అన్నీ లైట్ లైట్గా ఆయిల్లో, అది వెన్నలోను ఆయిల్లో వేగినట్టు కలిపాను జస్ట్ అంతే. ఎందుకంటే ఏవి ఉడకనివ్వలేదు అక్కడ, నేను జస్ట్ వేసాను అంతే. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుంటాను. ఆ పసుపును కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటా, అది ముక్కలకు పట్టేంత వరకు. ఇంకోండి పసుపు, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ అండి. ఒక టూ మినిట్స్ అలా కదుపుతానమాట, కలిపి ఉంచుతాను. కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకున్నాను. ఇంకా అవన్నీ ఒక టూ త్రీ మినిట్స్ అంతేనండి. అవి కలిపిన తర్వాత కొంచెం ఒక స్పూన్నర కారం వేసుకున్నాను నేను టేస్ట్ కోసం. ఇంకా అది కూడా చక్కగా కలిపేసుకొని కుక్కర్లోకి షిఫ్ట్ చేస్తానండి. ఒక వన్ టూ అది కూడా ఒక టూ మినిట్స్ కారం వేసి ఒక టూ మినిట్స్ ఉంచాను. ఇదిగోండి కలర్ చూసారా ఎలా మారిపోయిందో. ఇంకా దాన్ని అంతా నేను కుక్కర్లోకి షిఫ్ట్ చేసేసానండి. కుక్కర్లో షిఫ్ట్ చేసి నేను ఒక టీ గ్లాస్ వాటర్ పోసానండి. మీకు అది కూడా గ్లాస్ కొలత చూపిస్తాను. ఇంకోండి ఆ బ్లాక్ కలర్ కుక్కర్లోకి అంత కనిపించదని చెప్పి క్లియర్గా కనిపించట్లేదు, అందుకని ఇలా కళాయిలో చేశాను. ఇంకా మొత్తాన్ని దానిలో వేసేస్తున్నాను. కుక్కర్లో నేను ఏమి వేయలేదండి, ఓన్లీ ఏదైతే నేను కుక్ చేశానో అది వేసాను. ఇదిగోండి ఒక టీ గ్లాస్ వాటర్ పోసాను అంతే. కుక్ ఒక ఫోర్ విజిల్స్కి పెట్టేశానండి నేను. అడుగు పట్టలేదు నాకైతే కనుక. మా చిన్నోడు అంటేస్తున్నాడు స్టవ్. ఈలోపు నేను మనకి పావ్ భాజీకి ఆనియన్ లెమన్ స్టఫ్ కింద పెడతారు కదండి, ఇంకా అలాగా నేను కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇదిగోండి నేను బిగ్ బాస్కెట్లో బుక్ చేసుకున్న బన్స్ ఇవి. ఆల్రెడీ ఇవి చక్కగా స్లైస్ కట్ చేసే ఉన్నాయండి. నాకు లాస్ట్ టైం బన్స్కి అయితే కట్ చేసి లేవు కదా, ఈసారి అయితే మంచిగా కట్ చేసే ఉన్నాయి. ఇది నాకు ట్వంటీ రూపీస్ పడిందండి. ఆఫర్లో నాకైతే ఎయిటీ రూపీస్కి ఫైవ్ వచ్చాయి.
ఇంకోండి చక్కగా కట్ చేసి ఉన్నాయన్నమాట. దేనికది నేనే సపరేట్గా వెన్నతో కాల్చుకోవచ్చు. ఇదిగోండి ఇంకా పెనం పెట్టుకున్నాను. ఆల్రెడీ కుక్కర్ విజిల్ అవుతూ ఉందన్నమాట. ఇంకా కొంచెం వెన్న వేసుకొని అలా కాల్చుకుంటున్నాను బన్స్. బన్స్ మంచిగా కాలితే టేస్ట్ చాలా బాగుంటుందండి పావ్ భాజీకి. pav bhaji అయినా బర్గర్కైనా బన్ మంచిగా వేగాలన్నమాట. మళ్ళీ అలా మార్చేసినట్టు చేసినా అది మంచిగా అనిపించదు, టేస్ట్ పోతుంది. నేను ఆ వెన్నతో ఆడుకుంటూ ఉంటానండి. అది స్పూన్తో అటు అంటే ఇటు, ఇటు అంటే అటు వెళ్తూ ఉంటుంది. నాకు అదేదో మళ్ళీ అనిపిస్తుంది అనమాట, జస్ట్ ఫర్ ఫన్. ఇదిగోండి ఇంకా బన్స్ పెట్టాను. ఇంకా వెన్న అలా ఉంది కదా అని వాటి మీద వేస్తాను. ఈలోపు కుక్కర్ విజిల్స్ వచ్చేసిందండి, ఫైవ్ ఫోర్ వచ్చేసాయి. ఇంకా స్టాప్ చేస్తాను. మళ్ళీ అగైన్ నేను కళాయి పెట్టుకుంటానండి, ఎందుకంటే దానిలో కొంచెం వాటర్ ఏమైనా ఉంటే చూపిస్తాను మీకు అది కూడా, ఎందుకంటే మళ్ళీ సపరేట్గా మళ్ళీ కళాయిలోకి షిఫ్ట్ చేశాను అని చెప్పి. ఇదిగోండి వెన్న ఇలా బన్స్ పైన కూడా వేసుకోవాలి. అటు ఇటు బోత్ సైడ్స్ కాల్చుకోవాలండి. కొంచెం పావ్ భాజీకి బటర్కి బర్గర్కి కొంచెం ఎక్కువ వెన్న పట్టిద్ది, సారీ స్పెల్ మిస్టేక్. అవి ఎందుకంటే ఎప్పుడో ఒకసారి తింటే బాగుంటుంది, కానీ రెగ్యులర్గా తింటే ఇబ్బంది, మళ్ళీ ఎక్కువ లావ్ అయిపోతారు అంటారు. నేను వెన్న కొంచెం లిమిట్గానే వాడతానండి, ఎక్కువ వాడను. నెయ్యి అయినా వెన్న అయినా కొంచెం లిమిట్గా వేస్తాను, పిల్లలకైనా మాకైనా. ఇంకోండి ఇంకో స్లైస్ ఉంది కదా, అది కూడా పెట్టేస్తున్నాను. ఇది నువ్వులతో వచ్చింది కదండి, ఆ టేస్టే సూపర్ ఉందన్నమాట బన్ అయితే. ఇంకా వాటిపైన కూడా నెయ్యి వేసి, నెయ్యి అని వచ్చేస్తుంది వెన్నకి నాకు, సారీ, వెన్న వేసుకుంటున్నాను. ఇది అమూల్ వాళ్ళదండి వెన్నది నేను యూజ్ చేస్తుంది. మా బ్రదర్ అయితే రంగానే నేను అడిగాను pav Bhaji తింటావంటే, నా మీద నువ్వు ప్రయోగం చేయమాకు అన్నాడు. నేను అన్న ఆల్రెడీ నేను ప్రయోగం చేసేసాను రా, బాగానే సక్సెస్ అయిందంటే, అవునా బయట వండినట్టు ఉండదు కదక్క, వద్దక్క అని. సరే ఒక్క టేస్ట్ చేయరా అంటే వాడు మూడు నాలుగు తిన్నాడండి. నాకు అందుకే కొత్తవి ట్రై చేయాలన్న భయం భయం. అవి బాగుంటేనే నేను పోస్ట్ చేస్తాను అనమాట, బాగోకపోతే అసలు నేను చెప్పనే చెప్పను. అందుకే నా లిమిటెడ్ రెసిపీసే ఉంటాయి నా దగ్గర నా వీడియో ప్లేలిస్ట్లో. ఇదిగోండి మళ్ళీ కళాయిలో వెన్న కొంచెం వెన్న వేసుకున్నాను. ఆల్రెడీ కుక్కర్లో ఉడకబెట్టేసాను కదండి, అదంతా మళ్ళీ నేను కళాయిలోకి షిఫ్ట్ చేస్తున్నాను.
ఎందుకు షిఫ్ట్ చేస్తున్నానంటే ఆల్రెడీ మనం కుక్ చేసాం జస్ట్ అంతే, దాన్ని మనం స్మాష్ చేసుకోవాలి. pav bhaji కర్రీ అంటే అలాగే స్మాష్ చేసుకోవాలి. నేను పప్పు గుత్తితో స్మాష్ చేసుకున్నాను అండి, నా దగ్గర స్మాషర్ లేదు. దానిలో కొంచెం కొత్తిమీర కొంచెం గరం మసాలా, టేస్ట్ తగ్గట్టు సాల్ట్ కొంచెం యాడ్ చేసుకున్నాను అంతే. కొంచెం గరం మసాలా లైట్గా. ఇంకోండి ఇంకా ఇలా సర్వ్ చేసుకున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరి ప్లేట్స్ వాళ్ళవి అలా వీడియో తీసి పెట్టాను అనమాట. ఇంకా బయట తిన్నట్టే అనిపించింది. ఇది మా హస్బెండ్ ప్లేట్. ఓకేనా, bye, thank you for watching.